హరే కృష్ణ. కోరు మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. మామిడికాయలు పెద్దవి రెండు ఇలా సన్నగా తురుముకుని ఎండలో పెట్టుకుని 4 అవర్స్ తర్వాత ఇలాగ నీరంతా ఆవిరైపోయింది. ఇప్పుడు దీనికి తాలింపు, ఉప్పు, కారం ఎలా వేసుకోవాలో చూపిస్తాను. లోతైన గిన్నెలో చిన్న గ్లాస్ తోటి 2 గ్లాసులు నూనె పోసి వేడి చేసుకోవాలి. తాలింపు వేద్దాం. తాలింపు వేసుకోవడం కోసం ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, ఇంగువ తీసుకున్నాను. నూనె కాగాక తాలింపు వేసేసుకుని వేగనివ్వాలి. ఇంగువ కూడా వేసేసుకోవాలి. మామిడికాయ కోరు ఈ గ్లాస్తో 4 గ్లాసులు కోరు ఉంది. అయితే ఇప్పుడు అర గ్లాసు ఉప్పు, ఒక గ్లాసు కారం, ఒక గ్లాసు కారం, పసుపు, మెంతులు, ఆవాలు వేగించుకుని పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇది ఒక అర గ్లాసు వేసేసుకుని కలుపుకోవాలి. తాలింపు వేగిపోయింది. వెల్లుల్లిపాయలు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది టేస్ట్, కానీ నేను ఇంగువే ఎక్కువ వేసి చేసుకుంటున్నాను. నూనె సగం చల్లారాక మామిడికాయ కోరు వేసి కలిపేశాను. ఇప్పుడు పసుపు, ఆవాలు, మెంతుల పొడి వేసేసి కలుపుతున్నాను. ఇదే సేమ్ ప్రాసెస్తో బెల్లం వేసి తీపి పచ్చడి కూడా చేశాను. ఇది మన ఛానల్లో ఉన్నది, ఆ వీడియో చూడండి. ఇదైతే తీపి వేయకుండా ఓన్లీ కారం, ఉప్పు వేసే కలుపుకున్నాము. ఇది చాలా బాగుంటుంది. మామిడికాయ బాగా పుల్లగా ఉన్నది కాకుండా కొంచెం తక్కువ పులుపు ఉన్నది, పండువాగు లైట్గా పండువాగు వచ్చింది అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయింది. ఉప్పు, కారం కరెక్ట్గా సరిపోయినాయి. ఇంకా కొంచెం నూనె పట్టేలా ఉంది, మళ్ళీ కాసి పోసుకోవచ్చు. వెల్లుల్లిపాయ తాలింపు వేసుకుంటే కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది మామూలుగా బయట కూడా ఒక నెల రోజులు నిల్వ ఉంటుంది. ఎక్కువ రోజులు కావాలంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. మ్యాంగో పికిల్ చూడండి, చాలా బాగుంది. మామిడికాయ దొరకాలి కానీ పచ్చళ్ళకేం కొదవ, రుచులకేం తక్కువ. ఇలా చేసుకుని చూడండి, చాలా చాలా బాగుంటుంది. నేను ఇంకా కొంచెం నూనె కాసి పోసుకుంటాను.
పచ్చళ్ళలో కొంచెం నూనె తక్కువైంది అనుకున్నాం కదండి. ఈసారి ఇంకో అర గ్లాసు నూనె వేడి చేసుకుని పప్పు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి తాలింపు పెట్టేసుకుందాం. వెల్లుల్లిపాయలు వేయకుండా కొంచెం పచ్చడి పక్కకు తీసేసుకున్నాను. ఇలా వెల్లుల్లిపాయతో ఇష్టపడే వాళ్ళు ఇలా వేసుకోవచ్చు. మామూలుగా తినే వాళ్ళకు కూడా ఇంగు వేసింది చాలా బాగుంటుంది. సగం ఇలాగా సగం వెల్లుల్లిపాయ వేయకుండా కూడా పక్కన ఉంచుకున్నాను.